ధర్మ జిజ్ఞాసులకు శుభాశీసులు. యూట్యూబ్ మాధ్యంగా ఋషియజ్ఞం పేరిట అనేకమైనటువంటి శాస్త్రసమ్మతమైనటువంటి విషయాలు మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. ఏ ఏ మాసంలో వచ్చేటటువంటి విశిష్టమైనటువంటి తిథుల గురించి, ఏ అనుష్ఠానం ద్వారా మానవుడు తరిస్తాడు, ఏ అనుష్ఠానం ద్వారా అంతఃకరణం మీద పేరుకున్నటువంటి మురికి శుభ్రమై చిత్తం నిర్మలమవుతుందో అలాంటి విషయాలు మీకు నేను అందిస్తున్నాను. కనుక భగవత్ అనుగ్రహం లేనిదే, భగవత్ కృప లేనిదే ఒక అంశాన్ని మనం తెలుసుకోవాలన్నా, ఒక అంశాన్ని మనం ఇంకొకరి ద్వారా వినాలన్నా అది భగవంతుని యొక్క సంకల్పం ఉండాలి. కనుక దాన్ని దృష్టిలో ఉంచుకొని ఎవరికైతే భగవత్ అనుగ్రహం ఉంటుందో వారు మాత్రమే ఈ వీడియోస్ని తిలకిస్తారనేటటువంటి ఉద్దేశంతో చెప్పుకుంటూ పోతున్నాను. సంఖ్య చూస్తున్నారా లేదా అనేది నాకు ప్రశ్న కాదు. నా ఉద్దేశం ఋషి యజ్ఞాన్ని చేసుకుంటూ పోవటమే. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మీకు నేను విశేషమైన అంశాన్ని ఒకదాన్ని అందిస్తాను. ఇది నవగ్రహ ఆరాధన. ఈ నవగ్రహ ఆరాధన అనగానే మనము ఏ శక్తితో నవగ్రహాలు పనిచేస్తుంటాయో ఆ శక్తి కన్నా గ్రహాలు అనగానే మనం భయపడిపోతూ ఉంటాం, బెంబేలెత్తిపోతూ ఉంటాం. ఆ పలానా గ్రహం నీకు పట్టుకుంది అనగానే ఇక వాడి పని అయిపోయింది. ఆ నీకు ఏలినాటి శని ప్రారంభమైంది, అర్ధాష్టమ శని ప్రారంభమైంది అని చెప్పగానే ఇక వాడు ఏ గుడిలో చూసినా వీడే దర్శనమిస్తాడు. కనుక అలాంటి నవగ్రహాలు ప్రతి ఒక్క శరీరంలో నిక్షిప్తమై ఉంటాయి. ఈ శరీరాన్ని నడిపేటటువంటివి అనంత జన్మల్లో చేసినటువంటి పాపపు రాశి ఏదైతే ఉందో కర్మ ఫలితాలు ఇవి గ్రహముల ద్వారా మనకు అందిస్తూ ఉంటారు. ఆ గ్రహాలు వీటికి అందించేటటువంటి శక్తి ఉంటుంది. వీడియో కొద్దిగా పెద్దదవుతుంది, అయినా తిలకించండి.
మొట్టమొదటిగా మనం చూడండి, ఏ యజ్ఞం చేసినా, ఏ సత్యనారాయణ స్వామి వ్రతం చేసినా మొట్టమొదటిగా మనం గ్రహాలను ఆవాహన చేస్తాం. ఆ గ్రహాలను ఆవాహన చేసి వాటిని ఆరాధించిన తర్వాతే మిగతా కార్యక్రమం చేస్తుంది. కనుక ఈ గ్రహాల్లో మొట్టమొదటిది మనకు సూర్యగ్రహాన్ని ఆరాధిస్తాం. ఇక్కడ ఏం చెప్తాండి, సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే అంటారు. సూర్యగ్రహాన్ని, రవిగ్రహాన్ని ఎందుకు ఆరాధిస్తామంటే ఆత్మపీడోపశాంతయే అని. ఆత్మకేమిటండి పీడ అని అనుకోవచ్చు మీరు. అంటే మబ్బు చాటును దాగిన చంద్రుడు మనకు స్పష్టంగా కనపడ్డు, మబ్బు చాటును దాగినటువంటి సూర్యుడు వ్యక్తం కాడు. వెలుతురైతే ఉంటుంది, సూర్యుడు మనకు కనపడ్డు. మనం ఏమనుకుంటాం, సూర్యుడు లేడు అనుకుంటాం. అలాగే ఏ ఆత్మస్వరూపము, ఏ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి జీవుణ్ణి కప్పినటువంటి అజ్ఞానపు పొర ఏదైతే ఉందో అదే పీడ. అది తొలగితే స్వయం ప్రకాశంలా నువ్వు వెలుగుతావు. అందుకని రవిగ్రహాన్ని ఆరాధిస్తారు. ఇక చంద్రగ్రహం యొక్క ఉద్దేశ్యం నేను సంక్షిప్తంగా చెప్తున్నాను, ఈ పెద్ద పెద్ద శ్లోకాలు ఇవి. చంద్రధ్యానం ప్రవక్ష్యామి, చంద్రుణ్ణి ఎందుకు మనం పూజిస్తున్నామంటే మనఃపీడోపశాంతయే అన్నారు. మనసుని పట్టినటువంటి పీడ ఈ యొక్క చంద్రగ్రహం చేతనే మనస్సు నడుస్తూ ఉంది. చంద్రమమా మనసో జాయతే అంటారు. అంటే ఆ చంద్రుడు సరిగా లేకపోతే మనోసంబంధమైనటువంటి రుగ్మతలన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని ఆయన్ని మనం ఆరాధిస్తాం, చంద్రుని ఆరాధిస్తాం. ఇక కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతే, మన రోగాలన్నిటికీ కారణభూతుడు ఎవడయ్యా అంటే కుజగ్రహం. ఆయన ద్వారానే అన్ని రోగాలు మనకు లభిస్తూ ఉంటాయి. కనుక కుజగ్రహాన్ని ఆరాధించినట్లయితే మనకు ఆ యొక్క రుగ్మతలు శాంతిస్తాయి. ఇక బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోపశాంతయే. మానవుడికి బుద్ధి అనేది చాలా అవసరం. బుద్ధి లోపం చేతనే ఎన్ని చేస్తుంటాం. చూడండి, మాటల సందర్భంగా ఏదైనా చేయరాని పని చేసినట్లప్పుడు ఏమంటాం మనం, ఏదండి నా బుద్ధి ఏదో పని చేయలేదు అని అంటాం. అంటే బుద్ధి చాలా అవసరము. ఇప్పుడు మనం అందరం ధ్యానం నేర్పిస్తామండి, ధ్యానయోగం అంటారు. ధ్యానం యొక్క ఉద్దేశం అంటే ధీ ప్లస్ యానం, ధ్యానం అంటే ధీ అంటే బుద్ధి అని, బుద్ధి ద్వారా ప్రయాణం చేయటం. అలాగే ఏ గాయత్రిని చేసినా, విష్ణు గాయత్రి చేసినా, శివగాయత్రి చేసినా ఆఖరాన్ని ఏమంటాము, ధియోయోన ప్రచోదయాత్ అంట. అంటే నా బుద్ధిని ప్రేరేపింపచేయము అని మనం అక్కడ తెలుసుకుంటాం.
కనుక బుద్ధిని ఆవరించినటువంటి పీడ తొలగాలంటే బుధుణ్ణి మనము ఆరాధించాలి. గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే. సంసారంలో ఉన్నప్పుడు పుత్రులు ఉన్నారనుకోండి, ఆ పుత్రులు మామూలుగా వినయంతో తల్లిదండ్రులు గౌరవిస్తూ ఉన్నట్లయితే ఆ సంసారం చాలా సుఖమయంగా ఉంటుంది. లేదు వాడు విచ్చలవిడితనంతో తల్లిదండ్రులు లెక్క చేయకుండా ఉన్నట్లయితే నీకు ప్రత్యక్ష నరకం కనిపిస్తుంది. కనుక పుత్రుల మీద పట్టినటువంటి పీడను తొలగించేయండి అని మనం గురువుని ధ్యానం చేస్తాం. ఇక శుక్రగ్రహం, ఇది శుక్రధ్యానం ప్రవక్ష్యామి పత్ని పీడోపశాంతయ అన్నారు. అందమైన భార్య ఉంది, గుణవతి కాలేదు, ఇక వాడికి జీవితం అంతా నరకమే. కనుక సంసారం యొక్క సుఖాన్ని అందించేటటువంటి శక్తి భార్యలో ఉంటుంది. కనుక ఆ భార్య అనుకూలవతి అయితే నీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. కానీ ప్రతికూల వాతావరణం సృష్టించిందనుకోండి, ఇక జీవితంలో నువ్వు సన్యసించాల్సిన తప్పితే ఇంకేమీ విషయం లేదు. కనుక అలాంటి యోగ్యురాలైనటువంటి భార్య నాకు లభించి నా సంసారం అంతా కూడా సాఫీగా నడవాలి అనేటటువంటి ఉద్దేశంతో మనము శుక్రగ్రహాన్ని పూజిస్తాము. శనిధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే. శనిగ్రహం ప్రాణానికి అధిష్టాన దేవత ఇక్కడ చెప్తున్నారు. మన జీవితం అంతా ప్రాణం మీద ఆధారపడి ఉంది. ఈ ప్రాణాన్ని రక్షించేటటువంటిది, ప్రాణం మీద పట్టినటువంటి పీడను తొలగించే శక్తి శనిగ్రహానికి ఉంటుంది. ఇక రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షుపీడోపశాంతయే అన్నాడు. రాహుగ్రహము చక్షువులు, కన్నులు అధిష్టానం. ఈ కన్యా జీవితం మొత్తం ధ్వంసం చేస్తుంది. చూచిందల్లా కావాలంటుంది. అది మనము పొందలేని పక్షంలో దుఃఖము. ఆ దుఃఖ నివృత్తి కోసంగా మరి ఇంకేదైనా దౌర్భాగ్యమైనటువంటి పని చేయటం, ఈశ్వర, ఆ దుఃఖ నివృత్తి కోసం ఏదైనా మరొక తప్పు చేయటం. కనుక చక్షువుల్ని నుండి రక్షించేటటువంటిది ఆ పీడ తొలగాలంటే మనము ఏం చేయాలి? రాహుగ్రహాన్ని. ఇక కేతుధ్యానం ప్రవక్ష్యామి జ్ఞాన పీడోపశాంతయే. జ్ఞానాదేవత కైవల్యం అన్నారు. జ్ఞానం అనేటటువంటిది కైవల్యం లభిస్తుంది జ్ఞానం ద్వారానే. అట్టి జ్ఞానాన్ని ఆ కప్పి ఉంచేటటువంటి కనుక శుక్రుడుగానే కేతువు సరిగ్గా ఉన్నట్లయితే విశేషమైన జ్ఞానం లభిస్తుందని. ఇప్పుడు చెప్పండి మిత్రులారా, ఈ గ్రహాలు మనకు మన శరీరంలోనే మనం చేసేటటువంటి ప్రతి కర్మలో కూడా విరాజిల్లుతున్నాయా లేవా? కనుక దేహో దేవాలయ అన్నాడు.
ఈ దేవాలయంలో నవగ్రహాలు ఉంటాయి. కనుక ఈ నవగ్రహాల్ని ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆరాధించాలి. ప్రతినిత్యం కాకపోయినా కనీసం శనివారం నాడైనా లేదా ఆదివారం నాడైనా ఏదో ఒక వారాన్ని కేటాయించుకోండి. వారంలో ఒక్కసారి వీరికి మనకు నవగ్రహ సూక్తమని ఒకటి ఉంది. ఇది వేదంలో మనకు అద్భుతంగా మనకు నవగ్రహ సూక్తం. ఈ నవగ్రహ సూక్తం ద్వారా ఏమవుతుందంటే నవగ్రహ దేవతలు సంతోషిస్తారు. దేవతలు నమస్కార ప్రియులు. వారికి పరిపూర్ణంగా ఇచ్చేటటువంటి ఒక్క నమస్కారం వారికి ఆనందాన్ని ఇస్తుంది. కనుక మనం చేసినటువంటి కర్మలు వారు ఒకేసారి మనకు అందించకుండా కొద్ది కొద్దిగా మనకు అందిస్తారు. ఎందుకంటే కర్మ అనుభవించక తప్పదు. కానీ అది సునాయాసనంగా తీసేస్తారు, వారికి అందిస్తారు. చూడండి, బైకులో పడి యాక్సిడెంట్ అయ్యి కాలు చెయ్యి ఇరగాలనుకుందనుకో, వాడు బైకులో పడతాడు, కాలు చెయ్యి విరగదు, ఏదో చిన్నపాటి గిక్కోను ఆ తోలు రేయటం ఏదో లైట్గా రక్తం రావటంతో సరిపెట్టుకుంటారు. అందరూ అమ్మా చాలా ప్రమాదం తప్పిందండి అని అనుకుంటాం. దీనికి కారణమేంది? మనం చేసేటటువంటి ఆరాధన, మనం చేసేటటువంటి పూజ, మనం చేసేటటువంటి జపం, ఇలాంటి వీటి ద్వారా మనకు లబ్ధి పొందుతుంది. కనుక నవగ్రహ సూక్తం మీరు ప్రతినిత్యం చేసుకోవచ్చు. ఇక్కడ 9 ఒక్కొక్క గ్రహానికి ఒక అతిదేవత, ప్రత్యభిదేవత అనేటటువంటివి ఉంటాయి. ఈ రెండుటికి అంటే ఒక గ్రహానికి 3 అనుకోండి. ఏది? అతిథి దేవత, ప్రత్యభి దేవత, ప్రధాన దేవత, ప్రధాన గ్రహం అనుకోండి. వారికి నమస్కారం 10 నిమిషాలు పడుతుంది ఇది. ఈ నమస్కారం నేను ఉదాహరణకి చెప్తాను, సూర్యుడికి చెప్తున్నాను నేను. ముందుగా సంకల్పం ఉంటుంది. సంకల్పం ఏమిటంటే మమ ఉపాత సమస్తం దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యార్థం ఆదిత్యాది నవగ్రహ దేవత ప్రసాద సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ నమస్కారాన్ కరిష్యే అని ఉంటుంది. అయ్యా నా యొక్క దురితము ఇక్కడేంది? మమోపాత సమస్త దురితము అంటే పాపము, మురికి తొలగించి శ్రీ పరమేశ్వరుని ప్రీతి కోసంగా ఆదిత్యాది నవగ్రహం, ఆదిత్యుడి నుండి నవగ్రహాలన్నింటినీ కూడా వాటి ప్రసాద సిద్ధ్యర్థం కోసంగా నేను ఈ యొక్క నవగ్రహ నమస్కారాన్ని నేను చేస్తున్నానని మనస్ఫూర్తిగా అనుకుని అప్పుడు ఒక్కొక్క దేవత ఒక్కొక్క గ్రహానికి నమస్కారం చేస్తారు. ఇక నువ్వు ఇంకేం పూజలు చేయబలేదు ఇక్కడ. కేవలము ఒక ఆసనం మీద కూర్చొని నీ పూజా మందిరంలో కానీ మరి ఇంకెక్కడైనా సరే ప్రశాంతంగా కూర్చొని ఈ స్తోత్రాన్ని చేసుకోవటం, ఈ నమస్కారాన్ని, నవగ్రహ సూక్తాన్ని మనసులో పారాయణం చేయటం. ఓం అసత్యేరన్ రజసాం వర్తమానో నివేశయాన్నమృతం మర్త్యంజ హిరణ్యేన సవితాం రథేనాం దేవో యాతి భువనా విపశ్యన్ అగ్నిం ధోతం వృణీమహే హోతారం విశ్వవేధసం అస్య యజ్ఞస్య సుకృతం యశే యశేమీశే పశుపతిః పశూనాం చతుష్పదాముదచ్చ ద్విపదాం నిష్కృతో అయం యజ్ఞియం భగమేదం భాగమేదరయస్తోషాం యజమానస్య సంధాం. ఓం అతిథి దేవతా ప్రత్యవిదేవతా సహితాయాం ఆదిత్యాయ నమః అని ఆదిత్యునికి ప్రత్యధిదేవతా సహిత అతిథి దేవత ప్రత్యధిదేవతా సహిత ఆదిత్యాయ నమః అని అనుకుంటాం మనం. అలాగే చంద్రుడికి కూడా ఉంటుంది. ఇలా ఒక్కొక్క మంత్రం ఉంటుంది. ఈ నవగ్రహ స్తుతిని మనం ప్రతినిత్యం చేసుకోండి. ఏం స్వామి మేము ఇలా చేయలేం కదా, చదవలేం కదా అనుకుంటే అభ్యాసంతో ఏదైనా సాధించవచ్చు. ఇప్పుడు కావాల్సినటువంటి వారు నాకు ఫోన్ చేశారు అనుకోండి, 9966690246కు చేస్తే నేను ఈ ఆడియో కూడా మీకు పెడతాను. నేను ఒకటి సూక్తంతో పాటు ఈ ఆడియో పెడతాను. ఆ ఆడియో వింటూ ఈ యొక్క స్తుతిని మీరు ప్రతి వారానికి ఒక్కసారి నవగ్రహాన్ని, లేదు మీకు దగ్గరలో నవగ్రహ గుడులు ఉన్నాయనుకోండి, అక్కడికి వెళ్ళి 9 ప్రదక్షిణాలు చేసుకొని అక్కడ కూర్చొని ఈ స్తుతి చేసుకోవచ్చు. నవగ్రహాలు మీ మీద ఎప్పుడూ కూడా దుష్ఫలితాలు ఇవ్వవు, సత్ఫలితాలు ఇచ్చి మిమ్మల్ని రక్షిస్తాయి. ప్రతి ఒక్కరూ చెయ్యాలి. ఎందుకంటే అందరూ జ్ఞానులు కాదండి. జ్ఞాన మార్గంలో నడిచే వారికి వీటితో పని లేదు అని అందరూ జ్ఞానులు కాదు. కానీ జ్ఞానాన్ని చేరుకున్నటువంటి వారందరూ కూడా ఈ మార్గాన్ని అనుసరించినారు. అందరినీ స్తుతించే ఆ స్థితికి వెళతారు. అర్థమవుతుందే? కనుక ఇప్పుడు మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక అద్భుతమైనటువంటి ఫంక్షన్ జరుగుతుంది. దానికి సెక్యూరిటీ గార్డులు పెట్టినారు బయట.
మీ దగ్గర పాసు లేదు, మీరు లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తారు, కానీ ఎవరు పంపిరు మిమ్మల్ని. అక్కడ నిలబడినటువంటి వారిని మీరు స్తుతించారనుకో, అబ్బా సార్ ఏం సార్ మీరు చాలా మంచోళ్ళు సార్, మీ స్వరూపం చాలా అద్భుతంగా ఉంది సార్, మీరు యూనిఫామ్లో చాలా బాగున్నారు సార్, మీరు నిజంగా దయాద్ర హృదయులు సార్ అని మనం వాడిని స్తుతిస్తే ఏం చేస్తాడు వాడు? వాడు పొంగిపోతాడు. కొద్ది కఠినాత్ముడైతే ఇంకొద్ది పొగడ్తలకు సరేనండి ఎవరు చూడకుండా త్వరగా వెళ్ళి వచ్చేయండి వెళ్ళండి అని వాడు పంపించేస్తాడు కదా. అలాగే పరతత్వాన్ని చేరుకునే దానికి ఈ గ్రహాలు ఇవన్నీ కూడా మనల్ని దేవతలు వారికన్నా ఉచ్చస్థితికి వెళ్ళటానికి వారు ఇష్టపడరు. అందుకని మనల్ని అణిచివేయి ఉంటారు. ఈ స్తుతుల ద్వారా పూజల ద్వారా వారిని స్తుతించినప్పుడు వాడు స్తోత్రప్రియులు. ఆ స్తోత్రాన్ని విన్న తర్వాత వారు ఏం చేస్తారు? సంతోషం అండి, వెళ్ళి త్వరగా వచ్చింది అని అంటారు. అలాగే ఈ ఆధ్యాత్మిక జీవితంలో కూడా వీరందరినీ మనం ఎందుకు పూజించాలి అంటే వీరు మనల్ని పట్టుకొని ఉన్నారు. వారు వదిలితే కానీ మనం పరతత్వంలోకి చేరుకోలేము. ఇది నేను మీకు సరళంగా అర్థమయ్యే దానికోసంగా చెప్పినటువంటిది. కనుక ఈ స్తోత్రాన్ని ప్రతినిత్యము పారాయణం చేయండి. కావాల్సినటువంటి వారు నెంబర్ చెప్పాను కదా, 9966690246 కాల్ చేయండి. ఆ సూక్తాన్ని మీకు నేను పెడతాను, ఆడియో కూడా పెడతాను. ఈ అర్థాలు చాలా గంభీరంగా ఉంటాయి, ఎందుకంటే వేద శబ్దం కనుక అర్థం చాలా గంభీరంగా ఉంటుంది. మీకు అర్థంతో పనిలే, వేద శబ్దాన్ని తెలిసి ఉచ్చరించినా తెలియక ఉచ్చరించినా సరే దాని ప్రభావం మీ మీద పడుతుంది. అగ్ని తెలుసుకున్నా, ఇప్పుడు ఇది అగ్ని అండి కాలుతుందని తెలుసుకుని పట్టుకున్నా కాలుతుంది. అబ్బాయి ఇదేందో తెల్లగా ఉంది, ఏదో పచ్చగా ఉంది, ఇంకపోతే ఎర్రగా ఉంది, ఇదేదో చూద్దాన్ని పట్టుకున్నా కాలుతుంది. అంటే తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్నా అది కాలే తీరుతుంది. ఎందుకని దాని స్వభావం అలాంటిది, అగ్ని స్వభావం. నీరు తెలిసి పట్టుకున్న, తెలిసి నీళ్ళు పెట్టినా తడిచిపోతావు, తెలియక పెట్టినా తడిచిపోతావు. కనుక అలాగే శబ్దం, వేద శబ్దం అనేది నీకు తెలిసినా తెలియకపోయినా దాని ప్రభావం నీ మీద పడుతుంది, దాని ఫలితం నీకు ఇస్తుంది. కనుక ఈ సూక్తాన్ని, నవగ్రహ సూక్తాన్ని చక్కగా వారానికి ఒక్కసారి, లేదు మేము రోజూ చేస్తామనే శ్రద్ధ ఉంటే అది రోజు చేసుకోవచ్చు. కానీ కనీసం వారంలో ఒక్కసారైనా ప్రశాంతంగా వాటిని స్తుతిస్తే మీ జన్మ ధన్యస్తుంది. కనుక నవగ్రహాలు అనేటటువంటివి ఏదో మనకు శూలాలు బుట్టి పొడిచేటటువంటివి రాక్షసులు అనే భావం కాకుండా వారు దేవతా స్వరూపులుగా భావించి ప్రతి విషయంలో కూడా మనకు సహకరించేవారు వీరు అనే భావంతో వాళ్ళని గ్రహించండి. అంతే, కేవలం దుష్ఫలితాలు ఇస్తారు అన్నంత మాత్రాన వాడిని మనం తోసిపోయాడు. అది మనం పూర్వం చేసుకున్న కర్మ ఫలితమే మనకు అందిస్తారు ఆ సమయం. కనుక అందరూ కూడా ఈ యొక్క స్థుతిని తెలుసుకొని అర్థం చేసుకొని కావాల్సినటువంటి వారు నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేను మీకు పంపిస్తాను. అందరూ కూడా ఈ నవగ్రహ నేను సంక్షిప్తంగా చెప్తానండి. ఎందుకంటే నాకు భయం ఏమిటంటే నేను ఈ విషయాన్ని తీసుకొని 3 గంటలు 2 గంటలు అనర్గళంగా ఉపన్యాసం చేయొచ్చు. కానీ అంత విషయం మీకు నేను చెప్పినా వినరు, ఎందుకంటే అంత సమయం మీకు లేదు. ఏదో 2 మాటలు ఉన్నాము, ఓ 10 నిమిషాల వీడియో 12 నిమిషాల వీడియో అయితే చూస్తారు. మీకు గంటలు గంటలు నేను ఉపన్యాసాలు చెప్పినా అనుకో మీకు అర్థం కాదు, చూడరు, నాకు కంఠక్షోభ, ఇవన్నీ ఎందుకు? ఏదో 10 నిమిషాలు చెప్పాను, ఓ 100 మంది విన్నారా, ధన్యులు, చాలు. కనుక అర్థమైందని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.